విష్ణుపత్ని ధీమహి.
లక్ష్మీ లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో.
ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట.
నీరాజనం ఇస్తారు. స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మన కొప్పోలు, ఒంగోలు పరిసర ప్రాంత భక్త మహాశయులందరికీ ధన్యవాదములు. ఈరోజు 14వ తారీఖు మన కొప్పోలు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవంలో చివరి రోజైన ఈరోజు మార్నింగ్ నుండి మార్నింగ్ సుదర్శన హోమం, తర్వాత వసంతోత్సవము, తర్వాత అన్నదాన ప్రసాదం జరుగుతున్నది. వేలాదిగా భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మంచి జరగాలని కోరుకొని స్వామివారి ప్రసాదాన్ని తీసుకుని వెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం, అంటే గరుడ సేవ నుంచి సాయంత్రం ప్రసాదం అందజేస్తారు. తర్వాత ఊంజల్ సేవ ఉంటుంది. దాంతో ఈరోజు ఈ సంవత్సరం బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగిసి మళ్ళీ వచ్చే సంవత్సరం మంచిగా చేసుకోవడానికి ఆశగా ఎదురు చూడడానికి కోరుకుంటున్నాం.
ప్రజానీకానికి ఒకటే నేను చెప్పేది, 9 సంవత్సరాల నుంచి కష్టపడితే ఇవాళ ప్రథమ వార్షికోత్సవం లాస్ట్ రోజు అయింది. ప్రథమ వార్షికోత్సవం లాస్ట్ రోజు అయింది. అయినా కూడా ప్రజానీకం బాగా అమితంగా, ఇంకా ఒంగోలు టౌన్ నుంచి కూడా ఎక్కువ మంది వచ్చారు. చుట్టుపక్కల ఇది వార్డు నుంచి కాకుండా కూడా చుట్టుపక్కల నుంచి ఇది కాకుండా టౌన్ నుంచి కూడా ఎక్కువ మంది వచ్చారు. బాగా ఆదరిస్తున్నారు మా కళ్యాణ వెంకటేశ్వరరావు స్వామిని. వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఇంకా దివ్యంగా చేయాలని చెప్పిన మా కోరిక. ఇవాళ ఆఖరి రోజు 11వ తారీఖు ఊరేగింపు కూడా భారీగా జరిగింది. అది అందరూ పబ్లిక్కి తెలుసు.
ఈయన వచ్చిన ప్రజానీకాన్ని అందరికీ
ధన్యవాదములు.
నా తరపు నుంచి పాదాభివందనాలు.
కొప్పోలు గ్రామంలో శ్రీ విచ్చేసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా 11వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు స్వామివారి పూజా కార్యక్రమాలు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థాన కమిటీ వారు చాలా గొప్పగా నిర్వహించారు. ఈరోజు 14వ తారీఖు దాతలు, భక్తులు, గ్రామ ప్రజల సహాయ సహకారాలతోటి 4000 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలోని ప్రజలు, చుట్టుపక్కల పరిసర గ్రామాల ప్రజలు, ఒంగోలు పట్టణ ప్రజలు విరివిగా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలని స్వీకరించారు. చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం గొప్పగా చేసే విధంగా స్వామివారు మా ఆ శక్తిని కల్పించాలని చెప్పి ఆ స్వామివారిని కోరుకుంటూ, అదేవిధంగా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్స్ మీడియా, ప్రింట్ మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకనగా ఈ దేవస్థానం యొక్క అభివృద్ధి కార్యక్రమాలని భక్తుల దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నందుకు, దేవాదాయ అభివృద్ధికి భాగమైనందుకు ఎలక్ట్రానిక్స్ ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేశ్వర.